బీఆర్ఎస్ పార్టీ ఎంతో ఘనంగా చెప్పుకొని రజతోత్సవం నిర్వహిస్తున్న నిర్వహించుకుంటున్నామని చెప్పుకుంటున్న బీఆర్ఎస్ పార్టీకి నేను కొన్ని సవాళ్ళు చేయదలుచుకున్నా, కొన్ని విషయాలు అడగదలుచుకున్నా. అసలు రజతోత్సవం చేసే పార్టీ మీకు ఆ అవకాశం, అధికారం ఉందా? అసలు మీకు వరంగల్ మా సెంటిమెంట్ అని చెప్పుకునే మీరు ఓ వరంగల్ కొన్నిసార్లు వచ్చి నేను ఇస్తాంబుల్ చేస్తా, నేను లండన్ చేస్తా, వాటికన్ సిటీ చేస్తా అన్న మీరు కొన్ని సిటీలను ఎంచుకొని చాలా గొప్పగా చెప్పారు. ఇంకా ఒక ముందు అడిగేసి నేను ఇక్కడ కుర్చేసుకొని ఈ యొక్క వరంగల్ను డెవలప్మెంట్ చేస్తా అన్న అతను ఏం చేసిందని వరంగల్కు సమాధానం చెప్పాల్సిన అవసరం, రేపటి సభ ద్వారా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. చాలా సిటీలో చెప్పాడు, పత్రికా సమావేశాలు నిర్వహించి కుర్చేసుకొని కట్టిస్తా అన్నాడు. అదే వరంగల్ సిటీకి రేపు వరంగల్ నిర్వహిస్తున్న సభ ద్వారా ఆ వరంగల్ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది ఆ సభ ద్వారా. దయచేసి ఈ సభ ద్వారా నేను చేసిన పాపాన్ని ఈ సభ ద్వారా కడుక్కుంటున్నాను, నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను ఈ వరంగల్ ప్రజలందరికీ కేసీఆర్ సభ రూపకంగా చేయాల్సిన అవసరం ఉన్నది. పదహారు నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ప్రభుత్వం ద్వారా జీతం తీసుకుంటున్న నువ్వు ఫామ్ హౌస్లో పండుకొని ఏం ప్రజలకు సేవ చేస్తున్నావు అని రజతోత్సవం నిర్వహిస్తున్నావు? ఇలా ప్రజలు ఇచ్చే సొమ్మే కదా నీకు జీతం. జీతం తీసుకుంటున్న సొమ్ము, జీతం తీసుకుంటున్న నువ్వు ప్రజలకు సేవ చేయాలి కదా. ఫామ్ హౌస్లో పండుకొని ఏం సేవ చేస్తున్నావు అని రజతోత్సవం చేస్తే రేపు పొద్దుగాల బయటకు వస్తా అంటున్నావు. ఇన్ని రోజులు ప్రజల కష్టాలు పట్టించుకొని నువ్వు రేపు రజతోత్సవ సభకు వచ్చి ఏం చెప్తావు? సభకు, సభ ద్వారా ప్రజలకు నేను ఫామ్ హౌస్లో వండుకున్నా అని చెప్తావా? ప్రతి విషయంలో, ఏ విషయంలో కూడా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి సాధించలేనివన్నిటికీ రేపు సభ అని చెప్పాల్సిన అవసరం ఉన్నది. ప్రజల్లో చులకనవుతున్నాం అనే ఉద్దేశం, ఏకైక ఉద్దేశంతో మేము ప్రజల్లో ఉండాలి, మనుగడలో ఉండాలి, రేపు మనుగడే మనం కోల్పోతున్నాం అనే ఉద్దేశంతో తప్పితే వారు రజతోత్సవ సభ నిర్వహించడానికి ఎటువంటి అధికారం లేదు. అధికారంలో ఉండగా చేయలేని ఇలా మమ్మల్ని నిలదీస్తున్నారు. నువ్వు ఏం చేస్తావు నిలదీస్తున్నావు? నువ్వు ఎక్కడ నిరుద్యోగ వృత్తి ఇచ్చినావు? మూడు ఎకరాల భూమి ఎవరికి ఇచ్చినావు? దళితులు ముఖ్యమంత్రి ఏడి చేసినావు? రైతులకు రుణమాఫీ చేయడం పూర్తిగా చేసినావు. నువ్వు ఏ ఒకటి మమ్మల్ని చేయమంటావు? ఇంత కష్టాలన్నా కూడా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది గవర్నమెంట్, చెప్తూ బాధాప్తా. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పి మీ రజతోత్సవం ఎందుకు చేస్తున్నాం కాబట్టి ప్రజలకు క్షమాపణ చెప్తున్నాం, ఈ రజతోత్సవ సభ ద్వారా ప్రజలకు క్షమాపణ చెప్తామనే ముఖ్య ఉద్దేశంతో సభ నిర్వహించాలి. సభ ద్వారా అందరికీ క్షమాపణ చెప్పుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం మీ అందరికీ తెలుసు.